అంతే అవసరం. ఏలూరి సాంబశివరావు గారంటే యువకుడు సైలెంట్ గా ఉంటాడు అనుకుంటారేమో, కానీ లోపలున్నంత వైలెంట్ మాస్. మరి ఆయన్ని నేను ఇప్పుడు అంటాను, పరుచూరు కా సలార్, పరుచూరు కా సలార్ సాంబశివన్న. మీ అందరూ ఆయనకి మద్దతు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇక బటన్ రెడ్డికి మిగిలింది ఎన్ని రోజులు? యాభై రోజులు మాత్రమే. ఇక సొంత చెల్లె అంటుంది రెండు వేల ఇరవై నాలుగులో bye bye Jagan, bye bye Jagan అంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, మీ ఇంట్లో ఫ్యాన్ వేస్తే కరెంటు బిల్లు మోగుతుందా? లేదు. మీరు ఫ్యాన్ ఓటేస్తే కరెంటు మోత మోగుద్ది తొమ్మిది సార్లు అని కూడా నేను గట్టిగా చెప్తున్నాను. మీ ఇంటికి శోభనిచ్చేది పసుపు కుంకుమ, కానీ ఈ రాష్ట్రానికి శోభనిచ్చేది పసుపు జెండా. అదే మన జెండా. పేదల సంక్షేమాన్ని కొరకు ఎన్టీఆర్ గారు పక్కా ఇళ్ళు, జనతా వస్త్రాలు, కిలో బియ్యం రెండు రూపాయలకే ఇచ్చారు. కానీ chandrababu naidu గారు IT రంగాన్ని పరిచయం చేసి ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన విజనరీ chandrababu naidu గారు. chandrababu naidu గారు విజనరీ అయితే జగన్ ప్రిజనరీ. అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగాలు chandrababu naidu గారు ఇస్తే మరి యువతకి ఏమిచ్చాడయ్యా జగన్? గంజా ఇచ్చాడు, వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. మరి chandrababu naidu గారు పోలవరం అయితే జగన్ పిల్ల కాలువ. కనుక మీ అందరూ కూడా గట్టిగా ఒక్కసారి ఆలోచించండి. ఈ నియంతృత్వ పార్టీ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో అది ఒక వైసీపీ పార్టీ. ఆ నియంతే జగన్ రెడ్డి అని కూడా నేను చెప్తున్నాను. లిబియాలో కర్నల్ గద్దాఫీ ఎలా ఉన్నాడో, జర్మనీలో హిట్లర్ ఎలా పాలించాడో, నార్త్ కొరియాలో కిమ్ ఎలా పాలించాడో, ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ నియంత జగన్ రెడ్డి పాలిస్తున్నాడు. రేపు రానున్న రోజుల్లో chandrababu naidu గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఈ జోడి విన్ విన్ కాంబినేషన్. రేపు మీరు ఏ విధంగా ప్రజావేదికని కూలగొట్టారో అదే మాదిరిగా ఈ రోజు పసుపు సైన్యం మీ తాడేపల్లి ప్యాలెస్ ని బద్దలు కొట్టే రోజు దగ్గరకు వస్తుందని కూడా.